ఎట్లా ములాఖత్ కూడా పోనీ ఎట్లా మీరు
మీరు ఎక్కడ ఉందా మాకు?
అరే రాష్ట్రంలో పోలీసులే అన్ని అడ్డుకుంటే ఎలాగండి? మీరు కూడా మీ భవిష్యత్తు కూడా ముడిపడి ఉంది ఇందులో. రాజధాని మీద మీరు సపోర్ట్ చేయాలి కొద్దిగా.
కాదండి. మేము వెళ్ళి సూపరింటెండెంట్ గారిని అడగకుండా కూడా మీరు అడ్డుకుంటే ఎట్లా?
అట్లా not correct.
ఇప్పుడు మేము సూపరింటెండెంట్ గారిని ములాఖత్తుకి వెళ్ళాలని అడగడానికి కూడా మీరు అడ్డుకుంటే ఇంకా ఇప్పుడు మరీ ఇంత అన్యాయంగా ఉంటే ఎట్లా వ్యవహారం?
అట్లా కాదు కరెక్ట్. మీరు ఏ రకంగా
సూపరింటెండెంట్ గారు చెప్పాలి కదా ములాఖత్తు లేదని.
వాళ్ళ డ్యూటీ కదా మామూలుగా.
నువ్వు పోలీసు ఆయన ఆయన ఉద్యోగం అది కాదు కదా, మీకు మాకు చెప్పుకుంటాం కాదు కదా.
ఇప్పుడు మేము వెళ్ళి అడుగొస్తాం, లేదు మీరు కూడా రండి, మాకు కూడా మీరు కూడా రండి. ఇప్పుడు ఎస్ఐ గారిని పంపించండి, సీఐ గారు లేకపోతే మీరు ఎప్పుడైనా ఎస్ఐ గారిని పంపించండి, వెళ్తాం. ఆయన కాదని అనుకో మేము తిరిగి వస్తాం కదా.
మేము ఎంతమంది ఉన్నాం?
అసలు మమ్మల్ని ఆఫీసర్ దగ్గరికి వెళ్ళకుండా వాళ్ళ డ్యూటీ మీరు చేస్తే ఎలా?
10 మంది మేము ఇక్కడ, దానికి మీరు 20 మంది ఉన్నారు, మేము 10 మంది ఉన్నాం.
How far it is correct?
వాళ్ళని అనుసరించి వస్తాం.
మీరే మాట్లాడండి సిఐ గారు, ఇలా సూపరింటెండెంట్ గారితో మాట్లాడండి.
లేకపోతే సీఐ గారు పండి మీరు మీ వెనకాల మేము వస్తాం పండి.
సార్, ఇక ఫర్దర్గా కన్వర్సేషన్ అనవసరం.
నో నో నో, అనవసరం అనేది కాదు ఎస్ఐ గారు, నేను అనేది మీరు ఒక పూట రండి.
This gathering also unlawful. ఓకేనా? It's enough.
No no no,
ఇదే ఎనఫ్.
మరి ఏం చేద్దాం?
కానే కాదు,
మీకైతే పర్మిషన్ లేదండి.
మరి ఏం చేద్దాం?
కానే కాదు. అసలు
ఓకే, మీ ధర్నా తర్వాత
కాదు మేము వెళ్ళాలి కదా కార్యక్రమం వెళ్తే ఆయన పరామర్శిస్తే రైతుల్ని.
అడగండి మమ్మల్ని వెళ్ళవాలి కదా ఎలా ఉండమ్మా
మీరు అడ్డుకోవద్దండి, మీరు అడ్డుకోవద్దు. సూపరింటెండెంట్ గారిని కలిసాక ఆయన రిజెక్ట్ చేస్తే వస్తాం మేము. మీరు అడ్డుకోవద్దు. కాదు కాదండి, మీరు రిజెక్ట్ చేయొద్దు, మీరు
అసలు అట్లా కాదు. మీరు
అట్లా అట్లా మీరు బాగా రుబాబు చేస్తారు, కుదిరే పనే కాదు.
అడ్డుకోవద్దు, మీరు అడ్డుకోవద్దు. కాదు, మేము సూపరింటెండెంట్ గారిని కలిసాక
30 ఉందా ఉంటుందంటే మమ్మల్ని వెళ్ళిపోతే 30 question రాదు
sir, already
ఆయన రిజెక్ట్ చేస్తే
అక్కడ.
rules sir already
వస్తాం. మీరు రండి, మీరు తీసుకెళ్ళండి.
మీరు
మీరు తీసుకెళ్ళాక
rules violate చేశారు.
ఆపారు కాబట్టి గ్యాదర్ అయ్యారు, బాగుంది.
రిజెక్ట్ చేస్తే వస్తాం మేమందరూ.
లేకపోతే మేము డిస్టెన్స్ మెయింటైన్ చేసి నడుచుకుంటూ వచ్చాం.
ఎందుకుంటాం?
ఆల్రెడీ రూల్స్ వైలేటెడ్ అండి.
నో నో నో, మీరు ఆపబట్టే
మీరు ఆపారు కాబట్టి రూల్ వైలేట్
ఏ రూల్స్ వైలేట్
గ్యాదర్ అయింది.
అయింది.
చేసేది ఏం లేదు ఇందులో.
లేకపోతే మేము డిస్టెన్స్ మెయింటైన్ చేసి వెళ్ళిపోయేవాళ్ళం.
మీరు అడ్డుకోకపోతే ఈ పాటికి వెళ్ళొచ్చేవాళ్ళం కదా చక్కగా.
మమ్మల్ని వెళ్ళొద్దు, మేము వెళ్ళొస్తాం, మమ్మల్ని ఎవరు వాళ్ళు వెళ్ళిపోయేవాళ్ళు
మీరు వెళ్ళి
రూల్స్ వైలేట్ చేస్తారండి ఆల్రెడీ.
మేము వైలేట్ చేయలే, మీరు ఆపి రూల్స్ వైలేట్ చేశారు మమ్మల్ని అంతే.
అసలు ఎక్కడ చేయట్లా మేము.
మీరు మమ్మల్ని ఆపారు కాబట్టి మనుషులు కనపడుతున్నారు.
కాదు, వెళ్ళేసి వస్తాం. వెళ్ళకుండా అసలు అక్కడ ఆఫీస్ దగ్గరికి వెళ్ళకుండా మీరు మధ్యలో ఆపడం అనేది ఇట్స్ ఇల్లీగల్. ఇది మేము వైలేట్ చేయడం.
మీరు రావడం ఇల్లీగల్, మేము ఆపడం ఇల్లీగల్ కాదు.
నో నో నో,
అరే రైతులను పరామర్శించ
అరే మమ్మల్ని మా దారి మేము పోతారు, ఇల్లీగల్ ఏముంది?
మీరు రావడం ఇల్లీగల్, మేము ఆపడం ఇల్లీగల్ కాదు.
మేము ఆడొచ్చండి, మేము కూర్చోండి. నో నో,
మీరు ఎంతమంది పంపిస్తారు?
పీస్ఫుల్
ఎంతమంది వస్తే
ఏం కాదు.
గా వెళ్ళొద్దు.
పంపిస్తారు చెప్పండి. పోనీ ఎంతమందిని చూస్తే పంపిస్తారు
మేము నిరసన చెప్పట్లేదు.
అరే ఇలా స్కూల్లో మీరు ఎంతమంది ఎలా చేస్తారు
లోపలికి? ఎంతమందిని పట్టుకెళ్ళమంటారు?
మేమేమి నిరసన తెలియపెట్టలేదు,
గవర్నమెంట్ ఎవరైనా?
ఏది
ధర్నా చేయట్లేదు.
అది కూడా ఆయన అడుగుతాం, మీరు ఎలా అడుగుతారు?
అరే ఆయన దగ్గరికి వెళ్ళాలి కదండి.
సూపరింటెండెంట్ గారిని అడిగి చెప్తాం మేము.
ఏదైనా రిటర్న్ ప్రకారం తెచ్చుకోండి సార్.
ఆయన ఏది
ఏదైనా
ఎవరి దగ్గరికి తెచ్చుకోవాలి?
ఇదిగోండి లాయర్ గారు వెళ్తారు, లాయర్ గారు వెళ్తారు, పైకి వెళ్తారు, కనుక్కొని వస్తారు అందరూ.
ఎస్ఐ గారికి మీకు తెలియదు కాదు కదా, మీకు తెలియదు కాదు కదా. ములాఖత్ ఎప్పుడు ఇస్తారండి మనకి?
అక్కడికి వెళ్తేనే ఇచ్చేది, లేకపోతే ఫోన్లో ఏమైనా ఇస్తారా?
ములాఖత్ మనకు ముందుందా? ములాఖతులు ముందున్నాయా? లేవు కదా, మీకు తెలుసు కదా.
ఎప్పుడు వెళ్ళాలనిపిస్తే అప్పుడే కదా.
వెళ్తేనే కదా. అలా మమ్మల్ని వెళ్ళకుండా మీరు ఉందా అంటే మేము ఎట్లా చూపిస్తాం పని?
ముందే అడ్డుకుంటే ఎలాగ మీరు?
అదే మీరే రూల్ లేకుండా మాట్లాడితే
మేము కరెక్ట్ రూల్ గానే పక్కన సార్.
మరి ఉందంటే ఎట్లా ఉంటుంది మాకు?
చెప్పండి, వెళ్దాం పండి, మన ఇద్దరం పండి.
సూపరింటెండెంట్ మేము కలవకుండా మాకు ఎట్లా వస్తుంది పర్మిషన్?
30 పోలీస్ యాక్ట్ అమల్లో ఉంది. ఇంతమంది గ్యాదర్ ఇక్కడికి రావడమే మీ తర్వాత వాళ్ళు ఇస్తారు కదా, మాకు అనవసరం అండి.
మేము మేము 1 to 1 సో మమ్మల్ని వదిలేండి, వెళ్ళిపోతాం.
ఇంతమంది గ్యాదర్ ఇక్కడికి వచ్చారంటే
మేము ఉన్నాం కదా.
అవునండి, మీరు ఆపబట్టి కదా గ్యాదరింగ్ మేము ఇక్కడ
ఇదే అన్లాఫుల్.
This is unlawful assembly.
కనిపిస్తుంది మీకు.
ఏమంటే మీరు మమ్మల్ని ఆపట్టే అసెంబ్లీ అయిందండి ఇక్కడ, లేదా వెళ్ళిపోయాడు కదా.
లేదు, అసెంబ్లీ అయ్యారు, మీరు అసెంబ్లీ అయ్యారు కాబట్టి మేము ఆపాము.
ఎవరిదైనా ఉంటుంది. దూరంగా నిలబడి అందరూ డిస్టెన్స్ ఉండండి, అందరూ దూరంగా నిలబడండి.
లేదు.
ఎక్కడా లేదు. ఎస్సీ ఎస్టీల అట్రాసిటీ కేసుని వారి హక్కుల కోసం, వారి ప్రయోజనాల కోసం ఒక చట్టాన్ని ఏర్పాటు చేస్తే ఈ రాష్ట్ర ప్రభుత్వం వారి మీదనే ఎస్సీ ఎస్టీ కేసు పెట్టడం అనేది చాలా దుర్మార్గమైనటువంటి చర్య. దళితుల్లో కూడా ఈ రోజున కావాలని విభేదాలు సృష్టించడానికి, వర్గాలు ఏర్పాటు చేయడానికి కూడా ఈ ప్రభుత్వం ఎటువంటి కుట్రలు చేస్తుందనేటువంటి అనుమానం అయితే కలుగుతుంది. మరి మొన్న కేసు కట్టిన 11 మందిలో 9 మంది మాదిగ వర్గానికి చెందిన వాళ్ళు ఉన్నారు, ఇద్దరు బీసీ వర్గానికి చెందినటువంటి వాళ్ళు ఉన్నారు. ఒక పక్కన ప్రభుత్వం ఏమో మేము దళితుల పక్షపాతం, మేము బీసీల పక్షపాతం అని చెప్తా రైతుల గురించి ఉద్యమం చేస్తా ఉంటే దళితుల మీద, బీసీల మీద ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ చట్టం పెట్టడం చాలా దుర్మార్గమైనటువంటి చర్య. జగన్మోహన్ రెడ్డి గారు కులాల మధ్య, మతాల మధ్య చిచ్చు పెట్టేటువంటి ప్రయత్నం చేస్తా ఉన్నారు. ఇది మంచి పద్ధతి కాదు. నిన్న కూడా చూశారు, కులాల కుంపట్లంట, దెయ్యం వేదాలు వర్ణించేటట్టుంది జగన్ గారు మాట్లాడుతూ ఉంటే. మీరు ఇక్కడి నుంచి అయినా సరే కులాల మధ్య, మతాల మధ్య చిచ్చులు పెట్టేటువంటి ప్రయత్నం మానుకోవాలి. అదేవిధంగా ఈ ప్రభుత్వం బేషరతుగా ఆ 11 మంది రైతులకు కూడా క్షమాపణ చెప్పాలి. ఎస్సీ ఎస్టీ కేసుని ఉపసంహరించుకొని బేడీలు వేసిన రైతుల కాళ్లకు దండం పెట్టుకోవాలని కూడా జగన్మోహన్ రెడ్డి గారిని డిమాండ్ చేస్తా ఉన్నాం.
చేస్తాం, మా వాళ్ళు వెళ్ళిపోతారు.
మేమేం లోపలికి వెళ్ళాం, మాకు అవసరం లేదు.
ఎందుకంటే ఇంతసేపు కూడా మీరు ఇక్కడ ఆపమంటే, మీరు ఆపమంటే మీరు ఆపి మళ్ళీ 30 Act ఉంది, 149 ఉంది అంటారు.
సూపరింటెండెంట్ గారు ఎలా చేస్తే మాట్లాడొస్తాం, ఎలా చేయకపోతే అప్పుడే చెప్తాం మీకు, మేము వచ్చేస్తాం. తప్పితే మేము దేని గురించి లోపలికి వెళ్ళాం, తోసుకుని వెళ్ళాల్సిన అవసరం మాకు లేదు.
మేము ప్రశాంతంగా వచ్చాము,
ఆయన ఇవ్వనంటే ఆయన ఎందుకు ఇవ్వనంటే ఆయనతో మాట్లాడతాం, లేదా అసలు బయట నుంచి ఆయన కబురు చేశారు వాళ్ళ స్టాఫ్ నుంచే అదే ప్రశ్న చెప్పేసి వెళ్ళిపోతాం.
కవర్ చేస్తే వెళ్ళిపోతాం. మేమేమి ఇక్కడ ధర్నాలు చేయడానికో లేకపోతే దౌర్జన్యాలు చేయడానికి మేము రాలేదు.
కాదు కాదు, మీరు ఆపితేనే మళ్ళీ మేము కూడా దాని గురించి ఎందుకు ఆపారు క్వశ్చన్ చేయటం, దాని స్లోగన్ సిట్ చేయాల్సి వస్తుంది.
మేము మా ఆఫీస్ దగ్గర ప్రశాంతంగా వచ్చాం, మీరు చూస్తారు, ప్రశాంతంగా వచ్చాం, ప్రశాంతంగా వెళ్ళిపోతాం.
మేము మామూలు కూడా గ్యాదర్ చేయలేదు, ప్రశాంతంగానే మేము 10-15 మంది అంతే ఉన్నాం. మేము కూడా ఎలా చేస్తే వస్తాం.
మేము చేసేదానికి లేకుంటే మీరు ఖండించండి, కాదన్నాం మేము.
రైతులను కలవడానికి అవకాశం ఇవ్వాలి. బేడీలు వేసిన రైతులను కలవడానికి, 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 బేడీలు వేసిన రైతులను కలవడానికి. తీరు మార్చుకోవాలి పోలీసు అధికారులు వెంటనే, తీరు మార్చుకోవాలి పోలీసు అధికారులు వెంటనే, తీరు మార్చుకోవాలి పోలీసు అధికారులు వెంటనే. అవకాశం కల్పించాలి బేడీలు వేసిన రైతులు కలవడానికి, అవకాశం ఇవ్వాలి బేడీలు వేసిన రైతులు కలవడానికి.
అక్రమ అరెస్టులను, అక్రమ అరెస్టులను, అక్రమ అరెస్టులను, రైతుల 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 అక్రమ అరెస్టులను అవకాశం కల్పించాలి. సూపరింటెండెంట్ గారు బేడీలు వేసిన రైతులు కలవడానికి, సూపరింటెండెంట్ గారు రైతులను కలవడానికి, సూపరింటెండెంట్ గారు రైతులను కలవడానికి, సూపరింటెండెంట్ గారు రైతులను కలవడానికి, సూపరింటెండెంట్ గారు రైతులను కలవడానికి. అక్రమ అరెస్టులను, అక్రమ అరెస్టులను, అక్రమ అరెస్టులను, అక్రమ అరెస్టులను, అక్రమ అరెస్టులను, అక్రమ అరెస్టులను, అక్రమ అరెస్టులను. ఎస్సీ ఎస్టీ యాక్ట్ను దళితులపై ప్రయోగించడం సిగ్గు సిగ్గు. దళితులపై ఎస్సీ ఎస్టీ కేసులు పెట్టడం, దళితులపై ఎస్సీ ఎస్టీ కేసులు పెట్టడం, దళితులపై ఎస్సీ ఎస్టీ కేసులు పెట్టడం, దళితులపై ఎస్సీ ఎస్టీ కేసులు పెట్టడం. అక్రమ అరెస్టులను, అక్రమ అరెస్టులను, అక్రమ అరెస్టులను. బేడీలు వేసిన రైతులను కలవడానికి, బేడీలు వేసిన రైతులు కలవడానికి, బేడీలు వేసిన రైతులు కలవడానికి, బేడీలు వేసిన రైతులు కలవడానికి.